హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే హనుమాన్ జయంతి కదా. ఇక్కడ వచ్చేసి ఇక మా బావ అయితే మాలేసుకున్నాడు కదా, మాల విరమణ చేయడానికి అయితే కొండగట్టుకు అయితే వెళ్తున్నారు. ఇక దానికోసం అయితే విరుమడి అయితే కట్టలేదు ఇక్కడ. ఈ మామూలుగా అయితే ఈ విధంగా భిక్ష అయితే తీసుకుంటారు. స్వామివారే అందరి స్వామి మన ఇంటికి అయితే వచ్చి తీసుకోవాలి. కాకపోతే మా బావస్వామికి అయితే టైం కుదరలేదు, కొంచెం హడావిడిగా పని మీద ఉండేసరికి ఇక నేను రావడానికి కుదరదు, మీరే ఖాళీగా ఉంటే వచ్చి ఒకసారి వెళ్ళండి అంటే ఇక మేము వెళ్ళాము. వెళ్ళి ఫస్ట్ అయితే ఇక వాళ్ళ మమ్మీ అమ్మతోనైతే ఫస్ట్ దీక్ష వేయించుకోవాలి. తర్వాత ఇక మా నాన్న పెద్దోళ్ళ తర్వాత ఇక మేమైతే దీక్ష వేయడం అయితే జరిగింది. మా ఆయన నేను అయితే వెళ్ళడం అయితే జరిగింది. మాతో పాటు మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చిళ్ళు. ఏ దగ్గర దగ్గర ఉన్న రిలేషన్ అయితే వాళ్ళ దగ్గర అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలి దీక్ష. వాళ్ళు వాళ్ళు అడగకపోయినా కూడా మనం మనకు తోచినంతదే మనం అయితే పెట్టాలి. ఇదైతే కంపల్సరీ అయితే ఉంటుంది. దగ్గర దగ్గర రిలేషన్స్ దగ్గర అయితే తీసుకోవాలి. కానీ కొంతమంది అయితే దగ్గరలో ఉన్న టెంపుల్లో అయితే విరమణ చేసుకుంటారు, ఎక్కడికైనా చేసుకోవచ్చు అంట. కాకపోతే మా బావ ఫస్ట్ టైం వేసుకున్నాడు మాల, అందుకోసం అయితే ఇక కొండగట్టుకు వెళ్ళాలని ఇక కొండగట్టుకు అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళడానికి అయితే మొత్తం రెడీ చేసుకుని వెళ్ళడం అయితే జరిగింది. వెళ్తాడు. ఇక్కడ వచ్చేసి మేము మేము పెట్టిన తర్వాత ఇక మా మరదలు అయితే ఆమెకు ఇంట్లో పని కాలేదు, పొద్దున్నే అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఈ పొద్దున పని కాదు కదా, కొంచెం హడావిడి ఉంటుంది. నాకు పని కాలేదంటే మా తమ్ముడు ఒక్కడే వచ్చిండు. ఈ తమ్ముడు కూడా దీక్ష వేసి తర్వాత మా అక్క వాళ్ళు ఉంటారు కదా ఓనర్స్, వాళ్ళ ఓనర్స్ దగ్గర కూడా తీసుకున్నారు. ఇక తర్వాత వచ్చి దీక్ష తీసుకున్న తర్వాత వచ్చి ఇక పెద్దోళ్ళ ఆశీర్వాదం ఉండాలి కదా, మంచి క్షేమంగా పోయి రావాలనేసి ఇక స్వామి కూడా ఇక పెద్దోళ్ళ కాళ్ళను మొక్కడం అయితే జరిగింది. వాళ్ళ మమ్మీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు, మా బావస్వామి వాళ్ళ మమ్మీ అమ్మ నాన్న మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళ దగ్గర అయితే ఫస్ట్ ఇక మా స్వామితో పాటు మా అక్క కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నది, మంచి క్షేమంగా పోయి రావాలని. ఇక వాళ్ళను కూడా రిటర్న్ వాళ్ళు కూడా మొక్కుకున్నారు, స్వామి కదా, సో మాలలో ఉన్నాడు స్వామి కాబట్టి వాళ్ళు కూడా మొక్కుకున్నారు. ఇది నెక్స్ట్ ఇక మా అమ్మ మా అమ్మ కూడా రా రాలేకపోయింది. మా అమ్మకు కూడా పని ఉందని మా అమ్మ రాలేదు. మా డా మా నాన్న ఒక్కడే వచ్చిండు. ఇక మా నాన్న దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. ఇక తర్వాత ఇక మా నాన్న కూడా ఇక స్వామి కాబట్టి స్వామి ప్లస్ ఇక ఆడబిడ్డ అనేసి ఇక మళ్ళీ మా నాన్న అయితే మొక్కడం జరిగింది. ఇక తర్వాత ఇక వెళ్ళడానికి కొంచెం సిద్ధ ఇది ఈ విధంగా అయితే చేసుకుంటారు కదా, కొబ్బరికాయ కొట్టి ఆ విధంగా అయితే చేస్తారు కదా. అందుకోసమని ఇక మా బావ స్వామితో పాటు ఇంకా ఇద్దరు స్వాములు అయితే ఉన్నారు. ఇక ముగ్గురు అయితే ఒక ఆటో అయితే తీసుకొని వెళ్ళిండ్రు. ఇక మళ్ళీ లగేజ్ గిట్లా అన్నీ ఉంటాయి కాబట్టి ఇక ముగ్గురు అయితే ఒక ఆటో మాట్లాడుకున్నారు. ఇక ఆటో ముందు అయితే కొంచెం నీళ్ళతో కడిగి పసుపు బొట్టు కుంకుమ పెట్టి ఈ ఆటో ముందు అయితే కొబ్బరికాయ అయితే కొ కొడతారు కదా. మనం మామూలుగా తీర్థం పోయినప్పుడే ఆ విధంగా అయితే కొట్టి పోతాము. ఇక స్వాములు పోతున్నారు కాబట్టి ఇక మా అక్క కూడా ఇక ఈ విధంగా ఫస్ట్ కడిగి బొట్టు పెట్టి ఆటోకు బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టడం అయితే జరిగింది. ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ స్వామి వాళ్ళతోనైతే కలిసి కొన్ని ఫొటోస్ అయితే మేమందరం కూడా, మా నాన్న, మా అత్తమ్మ, మామయ్య అందరం కూడా ఫోటో అయితే దిగడం జరిగింది. మా స్వామి వాళ్ళు ఇక ఫోటో ఏమద్దు కానీ వెళ్దాం పదండి అని అంటే ఇక కాదు కాదు ఒక్కొక్క ఫోటో దిగాలని ఈ కొంచెం రిక్వెస్ట్ చేసి అయితే ఫోటో దిగడం జరిగింది. ఎందుకంటే అప్పటికే పన్నెండున్నర ఒకటి అవుతుంది. ఇక మాకు భిక్ష టైం అవుతుంది, భిక్ష చేసుకోవాలి అనేసి హడావిడి చేస్తున్నారు స్వామి వాళ్ళు. అయినా పర్లేదు అనేసి ఇక ఫస్ట్ అక్కతో స్వామితో పాటు అక్క కూడా దిగింది. ఈ తర్వాత నేను కూడా ఇవన్నీ చూడడం కొత్తగా కొత్తగానే చూస్తున్నా, భిక్ష చేసుడు ఇవన్నీ. కానీ అయ్యప్ప మాలలకు మాల వేసుకున్న వాళ్ళైతే ఇరుముడి కట్ కంపల్సరీ కడతారట. కాకపోతే ఈ హనుమాన్ మాలకు ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళదట. ఇక తర్వాత అయితే మా మా నాన్న, మా అత్త మామలు అందరూ దిగిన తర్వాత మేమైతే దిగడం జరిగింది. ఇక అందరు స్వామిలు ఏ విధంగా చేస్తారో తెలియదు కానీ మా బావ స్వామి అయితే ఇక ఈ విధంగా అయితే చేసుకొని ఇక మాల విరమణకైతే బయలుదేరిండు. మరి నా వీడియో ఎలా ఉందో చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.